ఈ ఉద్యమాన్ని ఎక్కడ ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని సవాళ్ళు వచ్చినా వాటన్నిటిని ఎదుర్కొంటూ గట్టిగా నిలబడి, నిటారుగా నిలబడి, విశ్రాంతి లేకుండా 30 ఏళ్ళు ఎక్కిన గడప ఎక్కి, దిగిన గడప దిగి, ఒప్పించి న్యాయమైన డిమాండ్ కోసం కృషి చేసిన ఈ ఫలితం వచ్చిన ఈ సందర్భంలో ఈ మొత్తానికి నాయకత్వం వహించిన మందకృష్ణ మాదిగన్నకి ఈ సందర్భంగా మాదిగ ఇంటలెక్చువల్స్ ఫోరం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మందకృష్ణన్న ఈ మొత్తం ఉద్యమ నేపథ్యంలో తన జీవితాన్ని, తన సమయాన్ని, తన కుటుంబాన్ని, తన శ్రమని ధారపోశాడు ఉద్యమానికి. ఆయన దళిత ఉద్యమానికి ఒక చుక్క అని, ఒక దిక్సూచి. ఆ దిక్సూచిగా ఉన్న మందకృష్ణన్న ఆయన కోరికని, డిమాండ్ను మన్నించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ వర్గీకరణ చేసింది. వెంటనే దాన్ని జీవో రూపంలో తీసుకురావాలని కోరుకుంటూ.